సర్దార్ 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 కొందరు తెలంగాణ నేతల నోళ్లలో నానుతోంది పేరు. ఆ సర్దార్కి కొందరు దగ్గరవుతుంటే మరికొందరు మాత్రం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనే ప్లాన్లో ఉన్నారు. జాతీయ నేత తనకు బాగా క్లోజ్ అంటూ స్టార్ హోటల్లో దుకాణం తెరిచి వచ్చేపోయే వాళ్లతో ఈటింగ్లు మీటింగ్లు పెడుతున్నాడా సర్దార్జీ? తెలంగాణలో పార్టీ వ్యవహారాల్లో తలదూరుస్తున్నాడు. ఇంతకీ ఎవరా సర్దార్, ఆయన ఏం చేస్తున్నారు?
ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి చేరడం కానీ చేర్పించడం ఆషామాషిగా ఓ సిట్టింగ్తోనూ ఓ హామీతోనూ జరిగిపోయే తంతు కాదు. దానికి చాలా తతంగం ఉంటుంది. చూడడానికి కండువాలు మార్చడమే అనిపించినా తెర వెనుక ఎంతో కసరత్తు ఉంటుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలుగు రాష్ట్రాల్లో పార్టీ బలోపేతంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అందులో భాగంగా ఇతర పార్టీల నుంచి కూడా కమలం గూటికి నేతల్ని తీసుకురావాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకోసం చోటా నాయకుల నుంచి బడా నాయకుల దాకా ఎవరి ప్రయత్నాల్లో వాళ్లున్నారు. అంతవరకు బాగానే ఉన్నా తెలుగు రాష్ట్రాలతో సంబంధం లేని ఓ సర్దార్ రంగంలోకి దిగినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే హైదరాబాద్కు చెందిన కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు, ఓ మాజీ ఎంపీతో స్టార్ హోటల్లో ఆ సర్దార్జీ భేటీ కూడా అయినట్టు తెలుస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాతో తనకు సాన్నిహిత్యం ఉందంటున్న ఆ సర్దార్ మీరు పార్టీలోకి రండి, అంతా నేను చూసుకుంటానని కూడా హామీ ఇస్తున్నారట. అయితే సర్దార్ మాటలు నమ్మాలో లేదో సదరు కాంగ్రెస్ నాయకులు ఆలోచనలో పడ్డారంటున్నారు. నిజంగానే ఆ సర్దార్కు అమిత్ షాతో అంత పరిచయం ఉందో లేదో, అధినాయకత్వం పెద్దలే బాధ్యతలు ఇచ్చారో, లేకుంటే వారిని ప్రసన్నం చేసుకునేందుకు తనే డైరెక్టుగా రంగంలోకి దిగాడో కానీ telangana bjp నేతలు మాత్రం కన్ఫ్యూజన్లో ఉన్నారట. పార్టీ వ్యవహారాల్లో తనకెప్పుడూ పరిచయం లేని అపరిచితుడు వచ్చి తలదూరుస్తున్నారన్న వార్త తెలుసుకున్న telangana bjp నేతలు గుర్రుమంటున్నారు. ఎవరా సర్దార్, నిజంగా అమిత్ షా పంపారా, లేకపోతే ఆయన పేరు చెప్పుకున్న ఆ సర్దారే రాజకీయం చేస్తున్నాడా అంటూ ఆరా తీస్తున్నారు. కుదిరితే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలనే ప్రయత్నాల్లో కూడా ఉన్నారు. ఇతర పార్టీల నాయకులతో మాట్లాడే బాధ్యతల్ని సాధారణంగా అధినాయకత్వం జాతీయ పార్టీ ద్వారా రాష్ట్ర పార్టీకి గానీ లేదంటే సంఘ్ నాయకులకు గానీ అప్పజెబుతుందంటున్నారు కమలనాథులు. మరోపక్క నిజంగానే అమిత్ షా సదరు సర్దార్కి బాధ్యతలు అప్పగించుంటే ముక్కు మొహం తెలియని వ్యక్తికి అంత పెద్ద బాధ్యత ఎందుకు ఇచ్చారని ఆయన అడిగే ధైర్యం ఎవరూ చేయలేరు. నిజంగానే అధినాయకత్వం ఆ పని వేరెవరికైనా పురమాయించిందా అని తెలుసుకునే అవకాశం కూడా లేదంటున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో పార్టీ బలోపేతానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ నాయకత్వం. మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అయితే హైదరాబాద్లో అన్ని చక్కబెడతానంటున్న సర్దార్కు నిజంగా అమిత్ షా ఎండార్స్మెంట్ ఉందా లేదా అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్ గానే ఉంది.